అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, ఈ నెల పదవ తేదీ గురు పౌర్ణమి వస్తుంది కదండి. గురు పౌర్ణమి రోజు పూజ అసలు ఎందుకు చేసుకుంటారు, గురు పౌర్ణమి రోజు ఏ స్వామిని ఆరాధించినట్లయితే మనకి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. వ్యాస భగవానుని జన్మదినం రోజు కాబట్టి వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అని కూడా రకరకాల పేర్లు ఉన్నాయండి. అసలు గురు పౌర్ణమి ఎందుకు చేసుకుంటారో తెలుసుకుందామండి. ముందుగా వ్యాస భగవానుడు కాశీక్షేత్రానికి వచ్చినటువంటి సమయంలో వేదనిధి, వేదవతి అనే దంపతులు వేదవ్యాసుణ్ణి వాళ్ళ ఇంటికి రమ్మని అడుగుతారు. అప్పుడు వాళ్ళ ఇంటికి వస్తాడు వ్యాసుడు. పూజ చేసుకోవడానికి ఆ దంపతులు కాశీక్షేత్రంలో వ్యాస భగవానుడికి అందిస్తారు. అప్పుడు వ్యాస భగవానుడు చక్కగా పూజ చేసుకొని మీకు ఏమి వరం కావాలని కోరుకోమంటే, మాకు చాలా సంవత్సరాలుగా సంతానం లేదు, సంతానం ప్రసాదించమని వ్యాస భగవానుని ప్రార్థిస్తారు. అప్పుడు వ్యాస భగవానుడు తదాస్తు అని అనుగ్రహించడం వలన వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇలా పురాణ గ్రంథాలలో చెప్పబడి ఉంది. తరువాత వేదనిధి, వేదవతి స్వామి మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు దర్శనం చేసుకోగలం, మిమ్మల్ని ఎలా పూజించాలి అంటే ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి నా జన్మదినం, ఆ రోజు నన్ను పూజించుకుంటే చాలా మంచిది. అందువల్లనే ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా కూడా చెప్పబడుతుంది. వ్యాస పౌర్ణమి రోజు గురుస్వరూపమైనటువంటి వారిని ఆషాఢ పౌర్ణమి రోజు పూజిస్తే నన్ను పూజించినట్లే అని వ్యాస భగవానుడు కాశీక్షేత్రంలో వేదనిధి, వేదవతి దంపతులకు చెప్పాడు. అందుకే గురు పౌర్ణమి రోజు గురు స్వరూపమైనటువంటి దేవదేవతలను పూజించుకోవాలి. దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, రాఘవేంద్ర స్వామిని ఆ రోజు పూజించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అందువలన నేనైతే ఈ గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తి స్వామిని పూజ చేసుకుందామని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. గురువారం రోజు వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంచిదండి. మనము పూజ చేసుకునే రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగా తలస్నానం చేసి పూజ గదిని వాకిటిని శుభ్రం చేసుకొని తరువాత పసుపు కుంకుమలతో గడపలను పూజించి ఆ తరువాత పూజను ప్రారంభించాలి. ఈ గురు పౌర్ణమి రోజు మీ ఇంట్లో ఆచారాన్ని బట్టండి. అంటే మీరు ఇప్పుడు దాకా మేము సాయిబాబా స్వామికే పూజ చేస్తున్నాము అనుకునే వాళ్ళు సాయిబాబాకి చేసుకోవచ్చు, దత్తాత్రేయుడికి చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, దక్షిణామూర్తి స్వామికి చేసుకుంటే చాలా మంచిది. పిల్లలు విద్యలో రాణించాలంటే తప్పకుండా ప్రతి ఇంట్లో దక్షిణామూర్తి ప్రతిమ అంటే ఫోటో తప్పకుండా పెట్టుకోవాలండి. ముందుగా అయితే ఈ పూజకు అవసరమైనవి సిద్ధం చేసుకోవాలి. గురువారం రోజు దక్షిణామూర్తిని మనము పూజ చేసుకుంటున్నాం కాబట్టి, అంటే గురు పౌర్ణమి ఏ రోజు వచ్చినా కానీ ఇలా శనగలను మాలగా తయారు చేసి ఫోటోకి అలంకరిస్తారండి. ఈ శనగల మాల దత్తాత్రేయ స్వామికి కానీ, సాయిబాబాకి, దక్షిణామూర్తి స్వామికి కానీ ఎవరికైనా పటానికి గురు పౌర్ణమి రోజు చక్కగా అలంకరించవచ్చు. గురుబలం తక్కువగా ఉండేవాళ్ళు అంటే పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా గురుబలం తగ్గింది అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా చక్కగా గురువారం రోజు ఇలా శనగల మాల తయారు చేసి స్వామివారి చిత్రపటానికి అలంకరించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శనగలను ముడి శనగలు ముందుగా నానబెట్టుకోవాలండి. వాటర్ లేకుండా ఆరేడు గంటలు నానితే సరిపోతుందండి. వాటర్ లేకుండా చూసుకొని సూది దారం తీసుకొని చక్కగా ఇలా మాలలాగా తయారు చేసి, నేనైతే కొంచెం కింద కూడా కొన్ని శనగల్ని కడుతున్నాను. అంటే పటాన్ని బట్టి ఈ మాల అనేది తయారు చేసుకోవాలి. మీ దగ్గర సాయిబాబా విగ్రహం ఉన్న గురు పౌర్ణమి రోజు సాయిబాబా విగ్రహానికి కూడా చక్కగా ఇలా శనగల మాల అలంకరించవచ్చు. ఇలా అలంకరించినటువంటి శనగలను పక్క రోజు మనము గోమాతకు తినిపిస్తే చాలా మంచిది. ఈ పూజ అనేది పిల్లలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. ఈ గురు పౌర్ణమి పూజ పిల్లల చేత చేపించాలి వీలైనంత వరకు. మరీ చిన్న వాళ్ళైతే మన చేత్తో చేపిస్తాం, వాళ్ళు చేయి పట్టుకుంటే సరిపోతుందండి. పిల్లలకు ముందు నుంచి చెప్తూ రావాలండి గురువులను గౌరవించాలి అని. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు కదండి. తల్లిదండ్రుల తరువాత గురువును మనము గౌరవించాలి. ఇలా చక్కగా పీఠం సిద్ధం చేసుకున్న తరువాత నేనైతే ఈరోజు గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తి స్వామిని పూజిద్దామని చక్కగా పటాన్ని శుభ్రం చేసి పసుపు గంధము కుంకుమలతో అలంకరించి ఆ తరువాత శనగల మాల తయారు చేశాను కదండి, ఆ మాలను అలంకరిస్తున్నాను.
అసలు ఈ దక్షిణామూర్తి అంటే ఎవరు? ఈ మధ్య కాలంలోనే వింటున్నామండి. అంతకుముందు మాకు తెలీదు. చాలామందికి అసలు దక్షిణామూర్తి స్వామి తెలియదండి. ఆ దక్షిణామూర్తి స్వామి ఎవరో పూర్తి వివరాలు తెలుసుకుందామండి ఇప్పుడు. సాక్షాత్తు పరమశివుని జ్ఞాన స్వరూపమే దక్షిణామూర్తి వారు. ఈ స్వామిని ఆరాధించటం వలన విద్య, విజ్ఞానము, అలాగే సంపదలకు బుద్ధికి కానీ లోటు ఉండదు. విపరీతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి స్వామి ఈ దక్షిణామూర్తి స్వామి. సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు మునులే స్వామివారిని ఆరాధిస్తారట. జ్ఞానశక్తి కోసం అంత మహిమాన్విత రూపం. విద్యలో రాణించాలన్నా, ఫస్ట్లో ఉండాలన్నా, తాము అనుకున్న లక్ష్యం అవలీలగా చేరుకోవాలన్నా, లేదా జ్ఞాపక శక్తి పెరగడానికి కానీ, మంచి బుద్ధి మన పిల్లలకి కలగాలన్నా ప్రతి ఒక్క ఇంట్లో ఈ దక్షిణామూర్తి స్వామి ప్రతిమ తప్పకుండా పెట్టుకోవాలండి. స్వామివారి ఫోటో ఎప్పుడు కానీ దక్షిణం వైపు చూస్తూ ఉండే విధంగా పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదంటే హాల్లో కూడా పెట్టుకోవచ్చు. పిల్లల రూమ్ ఉంటుంది కదండి, స్టడీ రూము, ఆ స్టడీ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. పెట్టుకున్న దగ్గర చక్కగా పిల్లలు చూసే విధంగా పెట్టుకోవాలండి. రోజులో స్వామివారిని మనస్ఫూర్తిగా ఒక్క నిమిషం చూసినా సరిపోతుందండి. పిల్లలు తప్పకుండా ప్రతిరోజు స్వామివారి ఫోటోను చూసే విధంగా మనము ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. పిల్లల స్టడీ రూమ్ ఉంటుంది కదండి, స్టడీ రూమ్లో ఉత్తరం దిక్కులో ఫోటోను పెడితే స్వామివారు దక్షిణం వైపు చూడాలండి. అది ఒక్కటి జాగ్రత్తగా గమనించుకోవాలి. దక్షిణామూర్తి వారు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానశక్తిని కలిగిస్తారు. పరమేశ్వరుని జ్ఞాన స్వరూపమైనటువంటి దక్షిణామూర్తి అసలు ఎవరో తెలుసుకుందాం. బ్రహ్మకుమారులైనటువంటి సనక, సనంద, సనత్ కుమార్, సనత్ సుజాతలు అపురూపమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించి ఇంకా బ్రహ్మ జ్ఞానం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అయితే బ్రహ్మ ఒకనాడు మీరు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించండి అని అంటారు.
అప్పుడు పరమేశ్వరుని దగ్గరకు వీళ్ళు నలుగురు వెళ్తారు. స్వామివారిని, స్వామి మాకు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించండి అని సాష్టాంగ నమస్కారం చేసి పాదాల మీద పడతారు. ఇప్పుడు మనం చూస్తున్న స్వామివారు ఒక మర్రి చెట్టు రూపం, ఒళ్ళంతా విభూదితో సర్పాలే ఆభరణాలు అన్నట్లుగా ఒక యోగ చిన్మయ ముద్రలో స్వామి ఒక విశిష్టమైనటువంటి పురుషునిలాగా దర్శన భాగ్యం కల్పించి ఒక యోగ ముద్రలో కనిపిస్తారు. అప్పుడు స్వామివారు ఏమీ మాట్లాడరు, వీళ్ళు ఏమీ మాట్లాడరు. అలాగే స్వామివారిని తదేకంగా చూస్తూ ఉండిపోతారు. అలా చూసిన తరువాత వాళ్ళల్లో ఉన్న అజ్ఞానమంతా తొలగిపోయి వాళ్ళల్లో ఎన్ని సందేహాలు ఉన్నాయో అన్నీ కూడా నివృతం అయిపోయి వాళ్ళు ఏ బ్రహ్మజ్ఞానం కోరుకుంటున్నారో ఆ జ్ఞానము వాళ్లకు సిద్ధిస్తుంది. ఇదండి స్వామి రూపం వెనుక ఉన్నటువంటి విశిష్టత. ఎవరైతే నిత్యం ఈ దక్షిణామూర్తి స్వామి వారిని ఆరాధిస్తారో వాళ్ళకి అపారమైన జ్ఞానం వస్తుంది. మరియు విద్య, ఉద్యోగం, సంపద ఎటువంటి లోటు లేకుండా కలిగిస్తారు. మీ పిల్లలకు ఇంకా మంచి జ్ఞానము, బుద్ధి కలగాలంటే ప్రతిరోజు స్వామివారిని ఐదు నిమిషాలు చూస్తూ అలాగనే కూర్చోమని చెప్పండి. చక్కగా పిల్లల్లో మార్పు కలుగుతుంది. కొంతమంది మొండి పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లల కోసం చెప్తున్నాను. ఈ స్వామివారికి ఎటువంటి హంగామా ఆర్భాటాలు, పూజలు ఎక్కువగా అవసరం లేదండి. చక్కగా చిత్రపటానికి పసుపు కుంకుమలతో అలంకరించి, పసుపు చామంతి పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి పిల్లల చేత ఐం మహాసరస్వతే నమః అని మూడు సార్లు చెప్పించి మూడు సార్లు రాపిస్తే సరిపోతుందండి. మరీ చిన్న పిల్లలు అయితే మీరే వాళ్ళ చేత పలికించండి. వాళ్ళల్లో జ్ఞానము పెరిగి చదువులో ముందుంటారు. ఇంకా గురు పౌర్ణమి రోజు పిల్లల గురువులు ఉంటారు కదండి, పిల్లలకు ఆ గురువులకి చక్కగా పాదాభివందనం చేసి తాంబూలం ఇస్తే చాలా మంచిది. చిన్నప్పటి నుంచే పిల్లలకు గురువులను గౌరవించాలని చెప్తూ రావాలండి. ఈ మధ్య కాలంలో అది చాలా తగ్గిపోయింది. స్వామివారికి ఆ రోజు పిల్లల చేత కానీ మనం కానీ దక్షిణామూర్తి అష్టోత్తరం ఉంటుందండి. అష్టోత్తరం చదివినంతసేపు నేనైతే నానబెట్టినటువంటి గుగ్గుళ్ళు పెడుతూ వచ్చాను. అవి ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. నైవేద్యంగా ఉడికించినటువంటి ముడి శనగలతో తయారు చేసినటువంటి ప్రసాదాన్ని సమర్పించవచ్చు.
మీ వీలును బట్టి పాలు పండ్లు కూడా కొబ్బరికాయ కొట్టవచ్చండి. అంతేనండి, ఎంత సింపుల్గా గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తి పూజా విధానం చూశారు కదండి. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని నేను ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ గురించి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. మర్చిపోకుండా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరి ఇంట్లో దక్షిణామూర్తి ఉండేట్లుగా చూడండి.